ఐపీఎల్ స్టార్ట్ అయిపోయింది, సందడి అయింది అండ్ పొట్టి ఫార్మాట్ క్రికెట్ ఫ్యాన్స్ని ఫుల్ ఖుష్ చేస్తోంది. కాగా మన హైదరాబాద్లో ఐపీఎల్ మ్యాచ్లు జరగనున్నాయి. ఉప్పల్ వేదికగా ఏప్రిల్ ఫిఫ్త్న Sunrisers Hyderabad Chennai Super Kings మధ్య మ్యాచ్ జరగనుంది. ఆ మ్యాచ్ కోసం టికెట్ల కోసం బుకింగ్స్ ఓపెన్ చేసింది పేటీఎం. అయితే ఓపెన్ చేసిన గంటలోపే టికెట్లన్నీ అమ్ముడుపోవడం షాకింగ్ గురి చేస్తోంది. కేవలం పదిహేను వేలు, ఇరవై రెండు వేలు, ముప్పై వేల టికెట్లు మాత్రమే పేటీఎం అమ్మకానికి పెట్టిందని, పదిహేను వందలు, నాలుగు వేలు, నాలుగు వేల నాలుగు వందలు, ఆరు వేలు, ఏడు వేల ఐదు వందల రూపాయల టికెట్లన్నీ సోల్డ్ అవుట్గా చూపిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు క్రికెట్ ఫ్యాన్స్. ఇక బ్లాక్ మార్కెట్లో ఐపీఎల్ టికెట్లు అమ్ముకుంటున్నారంటూ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. గంటలోపే వేల టికెట్లు ఎలా అమ్ముడుపోతాయని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. టికెట్స్ ఓపెన్ అయ్యే గంట ముందు నుంచే ఆన్లైన్లో ఎదురు చూస్తున్నామని, ఓపెన్ చేసిన కొద్ది నిమిషాల్లోనే సోల్డ్ అవుట్ అని పెట్టారని క్రికెట్ ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. ఐపీఎల్ టికెట్లు పక్కదారి పడుతున్నట్లు మండిపడుతున్నారు. పదిహేను వందల రూపాయల టికెట్ని ఐదు వేలకు, నాలుగు వేల టికెట్ తొమ్మిది వేలకు, ఆరు వేల టికెట్ని పన్నెండు వేలకు ఇలా బ్లాక్లో అమ్ముతున్నారని సోషల్ మీడియా వేదికగా పోలీసుకు కంప్లైంట్ చేస్తున్నారు క్రికెట్ ఫ్యాన్స్. పర్యవేక్షణ లోపం కారణంగానే ఇలా జరుగుతోందంటూ ఫిర్యాదులు అందుతున్నాయి. టికెట్ల అమ్మకాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని అభిమానులు కోరుతున్నారు. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందిస్తారు. ప్రణీత, ఫ్యాన్స్ అనుమానాలు నిజమేనా?
యా ఎగ్జాక్ట్లీ అంటే సెకండ్ మ్యాచ్ హైదరాబాద్లో ఫస్ట్ ఫేజ్లో కేవలం టూ మ్యాచెస్ మాత్రమే జరుగుతాయి. సో ఒకే మ్యాచ్ రేపు జరగబోతుంది. సెకండ్ మ్యాచ్ వచ్చేసి సిఎస్కేతో ఎస్ఆర్హెచ్ ఆడబోతుంది. ఏప్రిల్ ఫిఫ్త్న ఈ మ్యాచ్ జరుగుతుంది. అయితే దానికోసం నిన్నటి నుండి కూడా బుకింగ్స్ని ఓపెన్ చేశారు. అయితే పేటీఎంలో పెట్టినటువంటి వన్ అవర్ లోపే మొత్తం బుకింగ్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోయినట్టు చూపిస్తుంది. దీంతో ఒక్కసారిగా ఫ్యాన్స్ చాలామంది తమ ఆగ్రహాన్ని సోషల్ మీడియా ద్వారా వ్యక్తం చేశారు. చాలామంది రాచకొండ పోలీసుతో పాటు తెలంగాణ పోలీస్ని ట్యాగ్ చేస్తూ వాళ్ళు బ్లాక్ టికెట్ల దందా కొనసాగుతుంది, వీటిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మరికొంతమంది ఇక్కడ స్టేడియం దగ్గరికి వచ్చి చాలామంది తమ నిరాశను వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఏమైనా ఆఫ్లైన్ టికెట్స్ దొరుకుతాయా అనేటువంటి ఒక ఆశతో వాళ్ళందరూ ఇక్కడికి వస్తున్నారు. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఫిజికల్ టికెట్స్ సప్లై లేదు. కేవలం ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత జింకానా గ్రౌండ్స్కి వెళ్ళి అక్కడ టికెట్స్ని కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రతిసారి కూడా హైదరాబాద్లో ఎప్పుడు మ్యాచ్ ఉన్నా ఇదే టికెట్ల గొడవ ఎప్పుడు వస్తూనే ఉంటుంది. Stadium capacity thirty nine thousand అయినప్పటికీ దాంట్లో కేవలం ఎనభై శాతం మాత్రమే టికెట్ల విక్రయానికి పెడతారు. మిగిలిన ట్వంటీ పర్సెంట్ అంతా కూడా పూర్తిగా కాంప్లిమెంటరీకి వెళ్ళిపోతుంది. సో ఇచ్చేటువంటి ఎయిటీ పర్సెంట్లో కూడా పూర్తి స్థాయిలో విక్రయాలు జరగటం లేదు. చాలా వరకు అటు ఆన్లైన్లోనే సేల్స్ జరుగుతుండటంతో మొత్తం ఆ స్లాట్స్ అన్నింటినీ కూడా ఇమీడియట్గా ఒక వన్ టూ అవర్స్లోనే దాన్ని అన్నింటినీ కూడా బ్లాక్ చేసేసి అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులే వాటిని బ్లాక్లో అమ్ముకుంటున్నారు అనేటువంటిది ప్రధాన అభియోగం. సో దీనిపైన ఖచ్చితంగా ఎవరైనా బ్లాక్లో టికెట్స్ విక్రయాలు జరిపితే కనుక చర్యలు తీసుకుంటామంటూ పదే పదే పోలీసులు హెచ్చరిస్తున్నారు. గత test match India versus England test match గత జనవరిలో అయింది ఇదే ఉప్పల్ స్టేడియం వేదికగా. సో అప్పుడు టెస్ట్ మ్యాచ్కి సైతం బ్లాక్లోనూ టికెట్లు విక్రయించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలోనూ పదకొండు కేసులు ఇటువంటి బ్లాక్ టికెట్స్లు విక్రయాలపైన జరిపామంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఈసారి జరుగుతున్నటువంటి మ్యాచ్లో ఎవరు కూడా బ్లాక్ టికెట్స్ విక్రయాలు జరపద్దు, ఎవరైనా కొన్నా సరే వెంటనే తమకు అమ్మినటువంటి వారి డీటెయిల్స్ తెలపాలంటూ కూడా పోలీసులు సూచిస్తున్నారు. టికెట్స్ సేల్స్కి సంబంధించి మాత్రం సన్ రైజర్స్ టీం నుండి ఒక స్టేట్మెంట్ రావాల్సి ఉంది. ప్రతిసారి కూడా ఇదే తతంగం కొనసాగుతుంది. ఎప్పుడు హైదరాబాద్లో మ్యాచ్ ఉన్నా సరే టికెట్ల వివాదం తారాస్థాయికి చేరుకుంది. గతంలోనూ అటు జింకానా గ్రౌండ్స్లో తొక్కిసలాట జరిగి దాదాపు ముగ్గురు కూడా ప్రాణాపాయ స్థితి నుండి బయటపడినటువంటి పరిస్థితి. ఇలాంటి ఇష్యూ పదే పదే రిపీట్ కాకుండా ఉండాలంటే ఈ టికెట్స్ సేల్స్లో కాస్త ట్రాన్స్పరసీ పాటించాలంటూ కూడా ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Okay right Praneetha.